వన్నె చిన్నెలా చిగురును తెచ్చే, లేత మామిడి ఒగరును తెచ్చే, తెలుగింటి వేడుక మన ఉగాది పండుగ, తెలుగింటి వేడుక మన ఉగాది పండుగ.
కాంతిమయంగా వచ్చెను శ్రీ క్రోధీనామ సంవత్సరం. కొత్త ఆశలను చిగురింపచేస్తూ, కొత్త ఊహలకు ఊపిరి నింపుతూ, అనురాగ ఆప్యాయతలను అలరించుకొని, కులమత వర్గ అసమానతలను తొలగించుకొని, స్నేహభావాన్ని పెంపొందించుకొని తెలుగు నూతన సంవత్సరాన్ని మనసారా ఆహ్వానిద్దాం. ఈ ఉగాది మీ జీవితాలలో చిరునవ్వులు నింపాలని కోరుకుంటూ మిత్రులకు, శ్రేయోభిలాషులకు, అధికారులకు, అనధికారులకు, మేడ్చల్ జిల్లా ప్రజానికానికి శ్రీ క్రోధీనామ తెలుగు సంవత్సర ఉగాది పర్వదిన శుభాకాంక్షలు తెలుపుతున్నవారు గాలి సంపత్ యాదవ్, మేడ్చల్ జిల్లా బీజేపీ పార్టీ అధికార ప్రతినిధి.
వన్నె చిన్నెలా చిగురును తెచ్చే, లేత మామిడి ఒగరును తెచ్చే, తెలుగింటి వేడుక మన ఉగాది పండుగ, తెలుగింటి వేడుక మన ఉగాది పండుగ.